Congress ప్రభుత్వంపై BRS working president KTR X వేదికగా మరోసారి తీవ్రంగా ఫైర్ అయ్యారు. Congress సర్కార్ చేతకానితనంతో జూరాల ప్రాజెక్టును డేంజర్ జోన్లోకి నెట్టిపడింది అని అన్నారు. హైదరాబాద్ జంట నగరాలకు మంచినీరు అందించే మంజీరా బ్యారేజీని కూడా ప్రమాదంలో పడేయడం అత్యంత ఆందోళనకరమని తెలిపారు. సాగు, తాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ, పర్యవేక్షణలో సీఎం రేవంత్ ఘోర వైఫల్యమని విమర్శించారు. నిన్న జూరాల, నేడు మంజీరా బ్యారేజ్కి డేంజర్ బెల్స్ మోగుతున్నాయని చెప్పారు. స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ నిపుణుల బృందం సమర్పించిన నివేదికను ప్రభుత్వం నిర్లక్ష్యంగా పక్కన పెట్టడం క్షమించరాని నేరమని కేటీఆర్ అన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద కూడా చరిత్రలో లేనంత వరద రావడంతో రెండు పిల్లర్లకు పగుళ్లు వచ్చాయని చెప్పారు. ఇప్పుడు మంజీరాకు వచ్చిన వరదతో పిల్లర్లకు పగుళ్లు రావడం, ఆఫ్రాన్ కొట్టుకుపోవడం, స్పిల్వేలోని భాగాలు కూడా దెబ్బతిన్నట్టు ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చినా సీఎం మొద్దునిద్ర వీడకపోవడం మరో దుర్మార్గమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఎస్ఏ నివేదిక చెప్పిన మేడిగడ్డ బ్యారేజ్ని రిపేర్ చేయలేదని కేటీఆర్ చెప్పారు.